CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి వాసవి టవర్స్ ఆవరణంలో అన్నప్రసాదం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి వ్యక్తి ఆకలి తీర్చాలని మా ఆర్యవైశ్య సంఘం నిర్ణయించుకుంది. దీనికి అనుగుణంగా ప్రతి నెల అమావాస్య రోజున ఐదు వందల నుంచి వెయ్యి మందికి భోజన వసతి కల్పిస్తున్నామని, ఈ కార్యక్రమంలో సహకరిస్తున్న మా వైశ్య సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా సేవా కార్యక్రమంలో ముందుండేలా ఘట్కేసర్ మున్సిపల్లో రాబో రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముమ్మరం చేస్తామని సభ్యులు తెలియజేశారు.
ఒకరోజు మన అటే పోతుంది, ఒకరోజు మరి లేకపోతే ఫ్లైట్లో పోవాలి,
మొత్తం టీవీలో వస్తారు అట్లా.
మంచిగా వస్తుంది, ఇంకేం కావాలి?
ఎంగు సేటు ఆయన ఏది ఎంగు ఏదైనా చేస్తాడు.
అంటే నువ్వు ఏసీలు పెట్టుకో, ఏం పెట్టుకో, హంగామా చేసుకో, అంతే అంతే. జర లోన్ ఎక్కువ పడుకోవచ్చు అంతేగాని సిస్టమ్ ఉంటుంది. పోతుంది.
నేను బాగా పోతే నీకు వచ్చింది సార్. నువ్వు అన్నదమ్ములతో జోక్ చేస్తే నేను అట్లా ఎవరు దొరకకపోతే మేమే.
నువ్వు వినరా?
జై వాసవి. ముందుగా న్యూస్ ట్వంటీ ఫోర్ ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా వైశ్యులు సామాజిక సేవలో ముందుంటారనడానికి నిదర్శనం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం. ప్రతి నెల అమావాస్య రోజు నిర్ దిగ్విజయంగా నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం చేయదలిచినాము. మా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా దీనికి తోడ్పాటు అందిస్తున్నారు. మన మండలాధ్యక్షులు పసుపు చంద్రశేఖర్ గారు, పట్టణాధ్యక్షులు రవ శరత్ బాబు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి బచ్చు నగేష్ కుమార్ గారు, అలాగే మహిళా విభాగం సభ్యులు కూడా మా అందరికీ కూడా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరి ఆకలి తీర్చాలనే అనే ఉద్దేశంతో ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఈ ప్రారంభించినప్పటి నుంచి మంచి స్పందన లభిస్తుంది సభ్యుల ద్వారా, అందరి ద్వారా. అందరి సహకారం మాకు ఉంటుందని ఎల్ల ఎల్లప్పుడూ అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.
జై.